నలుగురు రియల్ ఎస్టేట్ బ్రోకర్ల అండతో ముఖ్యమంత్రి revanth reddy వేల కోట్ల భారీ కుంభకోణానికి తెరలేపుతున్నారని BRS working president K Taraka Rama Rao ఆరోపించారు. త్వరలో హైదరాబాద్లో ఫ్లోర్ స్పేస్ ఇండెక్స్ పరిమితులపై విధించడం ద్వారా ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్ కింద కృత్రిమ డిమాండ్ పెంచే కుట్ర జరుగుతుందన్నారు. హైదరాబాద్ లో టీడీఆర్లను ఎవరు అడ్డగోలుగా కొన్నారో ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఆవరణలోని బీఆర్ఎస్ శాసనసభ పక్ష కార్యాలయంలో ktr సోమవారం మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. త్వరలో ఎఫ్ఎస్ఐపై పరిమితులను బూచిగా చూపి టీడీఆర్లను తిరిగి బిల్డర్లకు అడ్డగోలు ధరలకు అమ్మేందుకు రేవంత్ ముఠా సిద్ధంగా ఉంది. ఎఫ్ఎస్ఐపై ఉమ్మడి ఏపీలో వైఎస్ ప్రభుత్వం అవలంబించిన విధానాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కొనసాగించింది. గతంలో టీడీఆర్ పద్ధతిలో వేల కోట్లు విలువ చేసే 400 ఎకరాలను జీహెచ్ఎంసీ ప్రజా అవసరాల కోసం సేకరించింది. ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లకుండా పౌరులకు ఉపయోగపడే ఈ విధానాన్ని రేవంత్ అక్రమ సంపాదనకు మార్గంగా ఎంచుకున్నాడు. దేశ చరిత్రలో అవినీతి మార్గంలో డబ్బు సంపాదనకు అత్యధిక మార్గాలు తెలిపింది రేవంత్. ఆయన పాలనలో ప్రైవేటు దోపిడీ పెరిగి ప్రభుత్వ ఆదాయం తగ్గింది. కేంద్రంతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకోవడానికి రేవంత్ తరచూ ఢిల్లీ వెళ్తున్నాడని ఆరోపించారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలు, 10 అసెంబ్లీ స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయనే ఉద్దేశంతోనే శాసన మండలి పట్టభద్రుల స్థానం ఎన్నికకు దూరంగా ఉన్నామని ktr తెలిపారు. గవర్నర్ ప్రసంగంతో పాటు బడ్జెట్ సమావేశాలకు kcr హాజరవుతారని ktr తెలిపారు. అయితే ప్రభుత్వంలో ఉన్న వారు మాట్లాడే పిచ్చి మాటలు, పనికిరాని మాటలు, బూతులు వినాల్సిన అవసరం kcr కు లేదని ఒక కొడుగ్గా, పార్టీ కార్యకర్తగా తన అభిప్రాయం అన్నారు. kcr స్థాయికి కాంగ్రెస్ నేతలు రేవంత్ ఆవగింజంత కూడా సరిపోరని వ్యాఖ్యానించారు.